Hi friends, welcome back to our channel. నేను మీ శ్రీలుని. ఈరోజు మన వీడియో వచ్చేసి Guntur పట్టాభిపురం మెయిన్ రోడ్డు మీద వైఎస్ఆర్ స్టాచ్యూ ఉందండి. అక్కడ ఉన్న ఒక అపార్ట్మెంట్లోని ఫ్లాట్ అనమాట. టోటల్గా 5 ఫ్లాట్స్ ఉంటాయి. ఈచ్ ఫ్లోర్కి వచ్చి ఒక్కొక్క ఫ్లాట్ ఉంటుంది. 3 BHK flat with furniture అండి. అండ్ ఫర్నిచర్తో ఇస్తున్నారు. ఫుల్ ఫినిష్డ్ ఫ్లాట్ మనం చూస్తున్నాం కదా. ఆ ఏసీ, గీజర్, అలాగే వాటర్ ప్యూరిట్, సోఫా సెట్ మొత్తము మీరు వీడియోలో చూస్తున్నారు. కొత్త ఫ్లాట్, రీసెల్ ఏం కాదు. ఫర్నిచర్ అనగానే చాలామంది రీసెల్ అనుకుంటారు, కానీ కాదండి. 3 BHK flat, north facing. SFT వచ్చేసి 1800 అండి, 1800 SFT, 3 BHK flat, north facing. చాలా బాగుంది ఫ్లాట్ అయితే. మెయిన్ రోడ్డు మీదే, ఇంకా చాలా లగ్జరీ ఫ్లాట్ అండి. నెక్స్ట్ వచ్చేసి మీకు యూడిఎస్ వచ్చేసి 90 స్క్వేర్ యార్డ్స్ వస్తుంది, 90. నిన్న ఒకళ్ళు కామెంట్ చేశారు 14 40 అనా, కాదు 90 అండి. మళ్ళీ తెలుగులో కూడా చెప్తున్నాను నేను. సో దీని కాస్ట్ వచ్చేసి 1,15,00,000. చూస్తున్నారు కదా, ఆల్రెడీ బెడ్స్ కూడా ఇచ్చేశారు. అలాగే మన ఛానల్ కనుక ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా ఫ్లాట్ కావాలి అంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయొచ్చు. ఇదే కాదు, ఇంకా చాలా ఉన్నాయి మా దగ్గర. మీ బడ్జెట్లో మీకు ఏది కావాలన్నా కూడా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేస్తే మేము చూపిస్తామండి. ఇది వచ్చి హాల్లో చాలా బాగుందండి ఫ్లాట్ మాత్రం. కార్ పార్కింగ్ ఉంది, జనరేటర్ ఉంది, మున్సిపల్ వాటర్ అవైలబుల్, లిఫ్ట్ ఉంది. సేమ్ ఇండివిజువల్ హౌస్ లాగా ఉంటుందండి ఫ్లోర్కి ఒకటంటే. చూస్తున్నారు కదా, చాలా మంచిగా ఉంది వుడ్ వర్క్ కూడా, ఫినిషింగ్ కానీ అంతా. కాస్ట్ వచ్చేసి 1,15,00,000. లోన్ ఫెసిలిటీ ఉంది. నార్త్ ఫేసింగ్ అండి. ఇది ఇవాళ వీడియో అయితే.